Pura Local.
Welcome to Pura Local. ఇప్పటిదాకా ఢిల్లీనే, కానీ ఇప్పుడు హైదరాబాద్ సిటీ. దేశంలో డస్ట్ పొల్యూషన్ ఉన్న టాప్ సిటీలో ఫస్ట్ ప్లేస్ హైదరాబాద్కే దక్కింది. దుమ్ము, ధూళి, పొల్యూషన్ అంటే ఇప్పటి వరకు అందరికీ గుర్తొచ్చేది ఢిల్లీనే, కానీ ఇకపై హైదరాబాద్ గుర్తొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కారణం నగరంలో గాలి ప్రమాదకరమైన ధూళికణాలతో నిండిపోయింది. కారణం నగరంలో గాలి ప్రమాదకరమైన ధూళి కణాలతో నిండిపోయింది. ఈ విషయాన్ని ఓ సర్వే నివేదిక బయటపెట్టింది. పిఎం టూ పాయింట్ ఫోర్ ధూళి కణాలు ఎక్కువగా ఉన్న సిటీల్లో ప్రపంచంలోనే హైదరాబాద్ నాలుగో స్థానంలో ఉండగా పిఎం టెన్ ధూళి కణాల సాంద్రతతో రెండో స్థానంలో నిలవడం ఇప్పుడు ఆందోళన కలిగించే విషయం. దేశంలో ఢిల్లీ, సూరత్, అహ్మదాబాద్, ముంబై వంటి నగరాలను కూడా వెనక్కి నెట్టి P M two point four, P M ten ధూళి కణాల అత్యధికంగా ఉన్న నగరంగా హైదరాబాద్ మొదటి స్థానం సంపాదించుకుంది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య శాటిలైట్ ద్వారా సేకరించిన డేటా ఆధారంగా ఈ స్టడీ చేశారు. European Space Agency lidar climatology of vertical aerosol structure సహకారంతో ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఒక్క మెగా సిటీలో శాటిలైట్ ఆధారిత డస్ట్ క్లైమేట్ డేటాను విశ్లేషించారు. స్థూల ధూళి కణాల కన్నా అత్యంత ప్రమాదకరమైనవి సూక్ష్మ ధూళి కణాలు. ఇవి మన వెంట్రుక మందంలో ముప్పైవ వంతు మాత్రమే ఉంటాయి. అంత సూక్ష్మంగా ఉండటం వల్ల ఇవి శ్వాస ద్వారా సులువుగా ఊపిరితిత్తులోకి ప్రవేశిస్తాయి. అక్కడి నుంచి నేరుగా రక్తంలోకి కలిసిపోతాయి. హైదరాబాద్ గాలిలో ఈ ప్రాణాంతక పిఎం టూ పాయింట్ ఫోర్ కణాల గాఢత క్యూబిక్ మీటర్కు తొంభై ఎనిమిది పాయింట్ ఏడు మైక్రోగ్రాములుగా ఉన్నట్లు అధ్యయనం తేల్చింది. ఇది ఐదు మైక్రోగ్రాములకు మించకూడదని WHO ప్రకటించింది. పాకిస్తాన్లోని కరాచీ, లాహోర్, చైనాలోని జియాన్ నగరాలు మాత్రమే హైదరాబాద్ కన్నా ముందున్నాయి. Delhi, Mumbai, Ahmedabad, Beijing, Kolkata, Cairo, Mexico City, Istanbul, Tokyo, Los Angeles, New York, London నగరాలు హైదరాబాద్ తర్వాత ఉంటున్నాయి. జనాభా పెరుగుదల, పట్టణీకరణే కాలుష్యం పెరగడానికి కారణమని స్టడీ స్పష్టం చేసింది. రెండు వేల పద్దెనిమిది నాటికి ప్రపంచ జనాభాలో యాభై ఐదు శాతం మంది పట్టణ ప్రాంతంలో నివసిస్తున్నారని, ఈ సంఖ్య రెండు వేల ముప్పై నాటికి అరవై శాతం పెరుగుతుందని అధ్యయనం గుర్తు చేస్తోంది. మానవుల వల్ల ఉత్పత్తి అయ్యే ఆంథ్రోపాలజిక్ డస్ట్ కూడా కాలుష్యంలో కీలక పాత్ర పోషిస్తుందని స్టడీ స్పష్టం చేసింది. ఈ స్టడీ ప్రకారం రెండు వేల ముప్పై రెండు నాటికి హైదరాబాద్ లో పరిస్థితి మరింత దయనీయంగా మారుతుంది. అప్పటికి నగర జనాభా రెండు పాయింట్ నలభై ఒక్క కోట్లకు చేరుకుంటుందని, అదే సమయంలో పిఎం టెన్ ధూళికణాల సాంద్రత ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది మైక్రోగ్రాములకు, పిఎం టూ పాయింట్ ఫైవ్ ధూళికణాల సాంద్రత డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు మైక్రోగ్రాములకు చేరుకుంటుందని అధ్యయనం అంచనా వేసింది. ప్రజా రవాణా మెరుగుపరచడం, ఈవీలను ప్రోత్సహించడం వంటి చర్యలను చేపట్టాలని సూచిస్తోంది. ఈ ధూళి కణాలతో ప్రాణాంతక వ్యాధులు వ్యాపిస్తున్నట్టు కూడా స్టడీ అంటోంది. పిఎం టూ పాయింట్ ఫైవ్ సూక్ష్మ ధూళి కణాల ఊపిరితిత్తుల్లోకి చేరి రక్తంలో కలుస్తాయి. దీనివల్ల ఆస్తమా, బ్రాంకైటిస్, గుండెపోటు, ఊపిరితిత్తుల క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.